ఒక్కసారిగా అతి జాగ్రత్త కూడా మంచిదేమో కాదేమో అనిపిస్తుంది. తాజాగా మహేష్ బాబు, రాజమౌళి సినిమాల విషయానికి ఇదే జరుగుతుందేమో అనిపిస్తుంది. కనీసం ఒక్క ఫోటో కూడా విడుదల చేయకుండానే షెడ్యూల్ పూర్తి చేసుకున్నారు జక్కన్న. అదే లీకులకు ప్రధాన కారణమేమో అనిపిస్తుంది. ఈగను కూడా అనుమతించని లేని రాజమౌళి ఈ సినిమాను లీకుల సన్నివేశాలు వెలువడుతున్నాయి. ఇక మామూలుగానే రాజమౌళి తన సినిమాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాడు. కానీ ఎక్కడ ఎక్కువ జాగ్రత్తగా ఉండాలో అక్కడే లీకులు ఎక్కువగా ఆస్కారం ఉంటుందేమో అనిపిస్తుంది. ssmb29 విషయానికి ఇదే జరుగుతుంది. తాజాగా షూటింగ్లో వీడియోలు బయటకు రావడంతో షాక్ అవుతున్నారు మేకర్స్. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏంటో ఇది అని తల పట్టుకుంటున్నారు. ssmb29 చిత్ర షెడ్యూల్ ప్రస్తుతం ఒరిస్సాలో జరుగుతున్నాయి. అక్కడి అడవి ప్రాంతంలో 25 రోజుల షెడ్యూల్ ప్లాన్లు చేశారు. జక్కన్న, మహేష్ బాబు సహా కొందరు ఆర్టిస్టులపై కీలక సన్నివేశాలు చిత్రీకరించారు జరుగుతుంది. సెట్ నుంచి దాదాపుగా 13 సెకన్ల వీడియోను ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ssmb29 లీక్లో ఇది రెండోది. ఈ మధ్య హైదరాబాద్లో వేస్తున్న సెట్ల ఫోటోలు కూడా ఇలాగే లీక్ అయ్యాయి. ssmb29 తర్వాత షెడ్యూల్ కోసం కాశీ సెట్ వేస్తున్నారు మేకర్స్. అత్యధిక భారీగా సెట్లో నిర్మాణం జరుగుతున్న ఇక్కడే మేకర్స్ టాప్ షూట్ ప్లాన్ చేస్తున్నారు. దర్శకుడు ధీరుడు దీనిలో ఫోటోలు లీక్ అవ్వడం కూడా చర్చనీయాంశం జరుగుతుందని చెప్పవచ్చు. ఇక సాధారణంగా ప్రతి సినిమాకు ముందే కనీసం ఒక్క ఫోటో అయినా విడుదల చేసేవారు రాజమౌళి. కానీ ssmb29 విషయంలో మరీ కఠినంగా ఉన్నారు జక్కన్న. కనీసం ఒక్క ఫోటో కూడా రిలీజ్ చేయకూడలేదు. అందుకే ఇది లీక్ అయిన వెంటనే వైరల్ చేస్తున్నారు ఫ్యాన్స్. లీక్ అయినా చాలా సీరియస్గా ఉన్నారు టీమ్. మరి దీని గురించి ఫుల్ క్లారిటీ ఇచ్చేందుకు వెయిట్ చేస్తున్నారని చెప్పవచ్చు. ఎన్నో అంచనాల మధ్య భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న Mahesh Babu Jakkanna movie shooting agent ఒడిశాలో ఫుల్ జోష్గా జరుగుతుంది. ఈ షూటింగ్లో మహేష్తో పాటు Kannada star Prithviraj Sukumar, global star Priyanka Gold పాల్గొంటున్నారు. ఈ విషయాన్ని కోట్ చేస్తూ ఒరిస్సా డిప్యూటీ సీఎం ప్రవంతి పరిడా ఈ ట్వీట్ చేశారు. గతంలో పుష్ప 2 షూటింగ్ మల్కాజ్గిరిలో జరిగింది ఇక గుర్తు చేసిన ఆమె ప్రస్తుతం ssmb29 cinema shooting కోరాపుట్లో జరుగుతుందని, దీన్ని బట్టి చూస్తే ఒరిస్సా సినిమా చిత్రీకరణ స్వర్గద్వారం అంటూ తన ట్వీట్లో రాసుకువచ్చారు ఆమె.